రాష్ట్రంలో జరిగినటువంటి 17 లోక్సభ స్థానాలకు మే 13న పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అలాగే mahabubabad పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 4 జిల్లాల వారీగా 7 అసెంబ్లీ నియోజకవర్గ స్థానానికి రేపు జూన్ 4న ఫలితాలు వెలువడనున్నాయి. mahabubabad సోషల్ వెల్ఫేర్ హై స్కూల్లో రేపు కౌంటింగ్ జరగనుంది. ఇందుకు గాను ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించినటువంటి మొత్తం సిబ్బంది 440 పైగా సిబ్బంది ఇందులో లెక్కించున్నారు. అందుకు అబ్జర్వర్లు, సూపర్వైజర్లు, మైక్రో అబ్జర్వర్లు, సపోర్టింగ్ సిబ్బందితో పాటు ఇటు శానిటైజేషన్తో పాటు ఇటు పార్కింగ్, త్రాగునీటి సౌకర్యం కూడా ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుందని, అందుకు మూడంచెల భద్రతా వ్యవస్థ కూడా సిబ్బంది పనిచేయనుంది. రేపు ఉదయం 8 గంటలకే ఓట్ల లెక్కింపు జరగనున్నది. మొత్తం 130 రౌండ్ల వారీగా ఓటింగ్ జరగనుంది. 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 14 టేబుల్స్ ఎన్నికల ఓటింగ్ జరగనుంది. ఇందుకు భారీ బందోబస్తు నడుమ ఎన్నికల అధికారులు పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఇప్పటికే వివిధ పార్టీలకు సంబంధించిన ఏజెంట్లను కూడా ఎన్నికల అధికారులు వారికి ఐడి కార్డులు జారీ చేశారు. ఎవరైతే ఏజెంట్లు వస్తున్నారో వారు పూర్తిగా ఐడి కార్డు తీసుకొని రావాలని కూడా వారితో సంబంధించి వెంట తీసుకొచ్చినటువంటి సామాన్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ సంబంధించిన కావచ్చు, పూర్తిగా డిపాజిట్ రూమ్లో డిపాజిట్ చేయాలని కూడా కోరుతున్నారు. ఇక ప్రధాన పార్టీలకు సంబంధించి కూడా అభ్యర్థులు కూడా హోరాహోరీన కూడా ప్రచారం నిర్వహించారు. ఇందులో mahabubabad పార్లమెంట్ నుంచి వివిధ పార్టీల్లో పోటీలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకుంటే పోరిక బలరాం నాయక్ కూడా హోరాహోరిన తన ప్రచారంలో భాగంగా ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో నేనే అభివృద్ధి చేశానని కూడా చేశారు. అటు వారు కలిసి వచ్చిన విషయం ఏంటంటే వారు గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 స్థానాలకు గెలవగా ఒకటి బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోగా అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇవి వారికి కలిసిన అంశంగా చెబుతున్నారు. ఏదైతే mahabubabad జిల్లా కేంద్రం ఉన్నటువంటి mahabubabad అసెంబ్లీ స్థానం నుంచి బూకే మురళీ నాయక్ కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. అందులో భాగంగా 50,000కు పైగా మెజారిటీ సాధిస్తానని కూడా తమ ధీమా వ్యక్తం చేశారు. ఇక డోర్నకల్ నియోజకవర్గం ఉన్నటువంటి డాక్టర్ రామచంద్ర నాయక్ కూడా 70,000కు పైగా మెజారిటీ సాధిస్తామని కూడా తమ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అందులో దాంతో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి మాలోత్ కవిత ఉన్నారు. అందుకు స్వయంగా మాజీ సీఎం కేసీఆర్ కూడా ఇక్కడ ప్రచారం చేయడం, భారీగా జన సమీకరణ చేయడం వారికి కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. ఇక బీజేపీ నుంచి చూసుకున్నట్లయితే సీతారాం నాయక్ కూడా గతంలో మేము చేసిన అభివృద్ధి కనిపించేంత తప్ప వివిధ పార్టీలు ఎవరు కూడా చేయలేదని కూడా చెప్తున్నారు. ఏదైతే మోడీ mahabubabad జిల్లాకు రావడం, అటు వరంగల్లో కూడా సభ పెట్టడం వారికి కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు.